ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా అన్నమయ్య జిల్లాలోని రాజంపేట నియోజకవర్గంలో పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ కొన్ని వివాదాస్పదమైనటువంటి అంశాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమా, 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చి చర్చించడానికి సిద్ధమా, ఎన్నికలకు ముందు సిద్ధం సిద్ధం అనేటువంటి నినాదాలు చేసిండ్రు కదా, ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారా అని వ్యంగ్యంగా వెటకారంగా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించడం జరిగింది. ఆయన లేవనెత్తినటువంటి అంశాలు ఏంటి అంటే, బాబాయిని గొడ్డలితో ఎవరు నరికారో దాని మీద చర్చకు సిద్ధమా అన్నాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు విశాఖ ఎయిర్పోర్ట్లో ఒక వ్యక్తి కత్తితో దాడి చేసిండు కదా, దాని మీద కూడా చర్చించడానికి సిద్ధమా అన్నాడు. అదేవిధంగా మొన్న 2024 ఎలక్షన్స్కి ముందు విజయవాడలో ఒక వ్యక్తి గులకరాయితో జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయడం జరిగింది, దాని మీద చర్చకు సిద్ధమా అన్నాడు. అంటే ఒక సెన్సిటివ్ అంశాలు అవి ఏందో చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు, అవి ఎలా జరిగింది తెలుసు. అందులో రెండు సంఘటనలు ఆయన అధికారంలో ఉండగానే జరిగినటువంటివి. వివేకానంద రెడ్డి హత్య జరిగింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగానే జరిగింది. జగన్మోహన్ రెడ్డి మీద విశాఖ ఎయిర్పోర్ట్లో దాడి జరిగింది కూడా కత్తితో ఆయన అధికారంలో ఉన్నప్పుడే జరిగింది. ఆయన మనస్సాక్షికి తెలుసు జరిగినటువంటిది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి తెలుసు. కానీ రాజకీయం కోసం విమర్శలు చేసేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు కూడా కొన్నింటికి సిద్ధపడి మీరు కానీ ఈ ప్రశ్నలు అడిగింటే బాగుండు. మీ మీద కూడా 2004 ఎలక్షన్స్కి ముందు అలిపిరి దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరిగింది, అది కూడా మీరు కూడా ఉద్దేశపూర్వకంగా చేపించుకున్నారా అనేటువంటి అంశం మీద చర్చించడానికి చర్చ పెడితే మీరు అంగీకరిస్తారా? అది ఏమైనా భావ్యమేనా? ఇప్పుడు ఒక వ్యక్తి పైన ప్రాణాపాయానికి కలిగేటువంటి పరిస్థితులు కొందరు ఉద్దేశపూర్వకంగా కలిగించినప్పుడు వాటి వెనుకల ఎవరన్నా ఉండని, అలాంటి వాటిని కూడా మీరే ఉద్దేశపూర్వకంగా చేయించుకున్నారు అనేటువంటి మాటలు అంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజుతో 30 సంవత్సరాలు ఒక వ్యక్తి దగ్గర నుంచి పార్టీ లాక్కొని పదవిని లాక్కొని మీరు గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఇది ఏమైనా భావ్యమేనా? ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య ఎలా జరిగింది? మీరు అధికారంలో ఉన్నారు, తేల్చండి. సిబిఐకి ఇచ్చిండ్రు, సెంట్రల్లో కూడా మీకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో మీరు కూడా భాగస్వాములే కదా. అలా తేల్చకుండా రాజకీయపరమైనటువంటి ఆరోపణల కోసం అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం వల్ల మీకు విలువ ఏముంటుంది? ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది, ఎందుకు జరిగింది? అది మీ హయాంలోనే జరిగింది. దాని మీద ఆల్రెడీ ఎన్ఐఏకు విచారణకి ఇచ్చిండ్రు.
ఇవన్నీ ఉన్నాయి కదా. విజయవాడలో ఏం జరిగింది? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలవడం కోసము తనకై తాను తాడి చేయించుకున్నాడు. ఇదంతా ఒక నాటకము, కోడికత్తె డ్రామా, గులకరాయి డ్రామా, గొడ్డలి పోటు, ఇంత వ్యంగ్యంగా మీరు మాట్లాడుతున్నారు కదా. మీరు కూడా అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్ మీరే ఉద్దేశపూర్వకంగా చేయించుకున్నారంటే మీరేమన్నా దాని సమాధానం చెప్పగలుగుతారా? లేదా ఆ అంశాన్ని తట్టుకోగలిగే శక్తి మీకుందే? అదేవిధంగా ఎన్టీఆర్ దగ్గర 1995 ఇదే రోజు సెప్టెంబర్ 1వ తేదీన ఆయన దగ్గర నుంచి పదవి పార్టీని లాక్కొని ఆ యొక్క క్షోభకు గురి చేసి ఎన్టీఆర్ గారు చనిపోవడానికి పరోక్షంగా మీరే కారణం అనేటువంటి ఒక వార్త ఉందే, వీటి మీద చర్చకు సిద్ధమేనా? ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఇలాంటి ఏవి కూడా చర్చించాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి జరిగి ఉంటాయి. రాజకీయంగా ప్రతిపక్షాలు వాడుకోవడం సహజమే. కానీ పదే పదే అబద్ధాలను తెలిసినప్పటికీ కూడా మీరు చర్చకు సిద్ధమా సిద్ధమా అంటే ఏం సిద్ధం? ఆడ ఏంది, ఆడ జరిగిన పరిస్థితులు ఏంది? ఇది ఏమన్నా ఈ జరిగినటువంటి సంఘటనలు రాష్ట్ర ప్రజలకు ఆ రోజు ఏదైనా ఇబ్బందే కానీ ఆ కుటుంబాలకు, ఆ తర్వాత రాష్ట్ర ప్రజలకు ఏమన్నా అవసరం ఉందే? ఇంకా ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే మీరు అసెంబ్లీకి రాలేదు, అసెంబ్లీకి రాలేదు అనేటువంటి ప్రస్తావన తెచ్చుండ్రు. ఇదే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2009 ఎలక్షన్స్ ముందు వస్తున్నా మీకోసం అనేటువంటి ఒక యాత్ర మొదలుపెట్టిండు. 2014 ఎలక్షన్స్ ముందు, సారీ 14 ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే అప్పుడు ఆయన అసెంబ్లీని కూడా బాయ్కాట్ చేసి వస్తున్నా మీకోసం అనేటువంటి ఒక యాత్ర మొదలుపెట్టిండు. మరి ఆ రోజు మీరు ఎందుకు అసెంబ్లీకి పోలేదు? ఎందుకు అసెంబ్లీని బహిష్కరించిండ్రు? 2014లో రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండంగా కూడా మీరు ఇది కౌరవ సభ, నాకు టైం ఇవ్వట్లేదు, ఏది 23 మంది ఎమ్మెల్యేని పెట్టుకొని కూడా మీరు నాకు టైం ఇవ్వలేదు అది ఇది అని అబండాలేసి అసెంబ్లీని బహిష్కరించలేదా? అంటే మీరు గిన ఒకవేళ వాటిని గిన పాటించింటే, ఇటు వ్యక్తులను గిన విమర్శిస్తే మీకు విలువ ఉంటుంది. ఒకవైపు మీరు ఏలు చూపిస్తుంటే మీ వైపు కూడా అంతే విధంగా అంతే వివాదాస్పదమైనటువంటి అంశాలు ఉన్నాయి, అంతే వివాదాస్పదమైనటువంటి సంఘటనలు ఉన్నాయి. వాటిని ఎలా మీరు సమర్థించుకోగలుగుతారు? ఇంకొక మాట కూడా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండగా ఎక్కడ పోయినా పరదాలు కట్టుకుంటున్నాడని. సరే, ఒకటి రెండు సందర్భాల్లో సెక్యూరిటీ ప్రాబ్లం వలన అదంతా సెక్యూరిటీ చూసుకునేటువంటి, సెక్యూరిటీ వింగ్ చూసుకునేటువంటి ఒక అంశం. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? మీరు ప్రతి నెల పింఛన్ల పంపిణీ కార్యక్రమాలు పోతున్నప్పుడు ముందే స్క్రిప్టెడ్ ఒక నాటకాన్ని రచించుకొని దానిలో భాగంగా ఒక ఊర్లో మీరు పరామర్శించడానికి పోయేటువంటి ఆ కుటుంబం తప్ప ఆ ఊర్లోంచి ఎవరే కానీ బయటికి రావట్లే. సాధారణంగా ఒక సెలబ్రిటీ, పొలిటికల్ సెలబ్రిటీనో లేదా సినిమా సెలబ్రిటీనో లేదా ఇంకొకరు పేరున్నటువంటి వ్యక్తులో, లేదు ఊర్లోనే కొంచెం బాగా ఆర్థికంగా ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడో దూరంగా ఉండి మన ఇంటికి వస్తే అటు చూడడానికి వెళ్తాం. అలాంటిది ఒక రాష్ట్ర సీఎం వస్తుంటే ఆ ఊర్లో ఎవరు ఉండరా?
మీరు కలవడానికి పోతున్నటువంటి ఆ కుటుంబం తప్ప ఎవరు చూడరా, కనపడరా? అంటే మీరు ఏం చేస్తున్నారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టినారని మీరు విమర్శిస్తుంటే, ఈరోజు మీరు పోతున్నటువంటి పర్యటనలో భాగంగా ఆ ఒక్క కుటుంబం, మీరు ఎవరైతే ముందే సెలెక్ట్ చేసుకున్న కుటుంబం తప్పక మిగతా కుటుంబాలు ఆ ఊర్లో లేకుండా ప్రజలందరినీ ఎక్కడికి మీరు ఎక్కడ వాళ్ళను దాపెడుతున్నారు? దానికి కూడా సమాధానం చెప్పాలి. ఇలా చాలా అంశాల మీద చర్చకు ఉంటాయి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఇంకొకటి కూడా అంటున్నారు, పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికల మీద కూడా చర్చిద్దామా అని. ఇదే మీరు 2019 తర్వాత 2020, 21లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే మీకు 23 మంది ఎమ్మెల్యేలు పెట్టుకొని కనీసం పోటీ కూడా చేయలే. దాని మీద కూడా చర్చించాలి. ఎందుకు మీరు ఆ రోజు పోటీ చేయలేకపోయినారు? అందరికీ తెలుసు, అధికారం ఉంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా జరుగుతాయి, అధికారం లేకపోతే ఏ విధంగా ఇబ్బంది పడతారనే అంశం మీకు తెలుసు, విమర్శిస్తున్నారో తెలుసు, చూసేవాళ్ళు అందరికీ తెలుసు. కాబట్టి మీకు ఇంత అనుభవం ఉంది, దయచేసి కొన్నింటి టచ్ చేయకపోవడమే మేలు. ఇప్పుడు పదే పదే మీరు కొన్ని జగన్మోహన్ రెడ్డి మీద కోడికత్తి దాడని మీరు ఎటకారంగా మాట్లాడినా, ఒక వ్యక్తి రాజకీయం కోసమో లేదా గెలవడం కోసం తన ప్రాణాన్ని పణంగా పెడతారా? ఒకవేళ అలా పెట్టే అవకాశం ఉంది అని మీరు భావిస్తే అంతకంటే మీరే ప్రయోగం చేసినట్టు అలిపిరిలో. ఇవన్నీ గమనించుకొని ముందు ముందు హుందాగా మాట్లాడితే విలువ ఉంటుందన్నదే మన యొక్క అభిప్రాయం.